మిథున వాళ్ళ అత్తయ్య మామయ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాను, వెళ్ళొస్తాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి, శారద ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న దేవ ఇలా అంటూ ఉంటాడు. హలో మేడం, వెళ్ళొస్తాను కాదు వెళ్తాను, శాశ్వతంగా వెళ్ళిపోతాను, ఇక ఈ ఇంట్లో నేను అడుగు పెట్టనని చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిథున అయితే సత్యమూర్తి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. దాంతో సత్యమూర్తి, నువ్వు ఎన్నాళ్ళకి మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా, నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని నేను కోరుకుంటున్నానని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఇక అక్కడ ఉన్న ప్రమోదిని అయితే మిథున, ఇన్నాళ్ళు నువ్వు నన్ను అక్క అక్క అని పిలుస్తూ ఉంటే నా సొంత చెల్లెలే నన్ను నాతో మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపించింది. నీ ఫోన్ నెంబర్ ఉంది కదా, అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతాను సరేనా అని చెప్పి అంటుంది. ఇదంతా చూసి సూర్యకాంతం అయితే ఏంటో అత్తారింటికి పంపిస్తున్నట్లుగా పంపిస్తున్నారు ఆ అమ్మాయిని, ఈ అప్పగింతలేంటో, వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అని చెప్పి సూర్యకాంతం అంటుంది. ఇక శారద ఇలా అంటూ ఉంటుంది. ఆ రోజు నువ్వు గుడిలో ప్రసాదం తీసుకువచ్చి సగం ఆకలితో ఉన్నప్పుడు నేను ఎందుకు అన్నం పెట్టలేదో తెలుసా అమ్మా? ఆకలికి తట్టుకోలేక నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోతావని పెట్టలేదు, అంతకు మించి ఇంకే ఉద్దేశం కూడా కాదు, నన్ను క్షమించమ్మా అని చెప్పి అంటుంది. ఇక దాంతో మిథున అయితే వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళిద్దరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని ఇక నేను మా ఇంటికి వెళ్తున్నానని చెప్పి అంటుంది. అది వినగానే దేవ అయితే నువ్వు ఎంత వేరం వెళ్తావా అని మేమందరం ఎదురు చూస్తుంటే నువ్వేంటి ఇంకా అందరి దగ్గర కన్నీరు కార్చుతూ ఇక్కడే నిలబడి ఉన్నావు, వెళ్ళిపో అమ్మ మహాతల్లి అని చెప్పి అంటాడు. దాంతో మిథున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Please subscribe.